ఓం నమ శివాయ పరమేశ్వరాయ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర పాహిమాం మీ పాదాభివందనములు. సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకొని కూర్చుని ఉండగా శ్రావణభూతి అక్కడికి వచ్చాడు. గురువుగారు, ఈరోజు ఒక గ్రామంలో నాకు ఒక సంఘటన ఎదురైంది, అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను అని అన్నాడు. తెలుపు నాయన, ఏమిటా ఆ సంఘటన, ఏం జరిగింది అని అడిగాడు. నేను వెనక్కి వస్తూ ఉంటే కొంతమంది, అయ్యా వారంతా కూడా తెలివి తక్కువ వారు, మీరేం చెప్పాలని కూడా చెప్తారు రండి అన్నారు. మరలా వాళ్ళు వచ్చారు, వెళ్ళిపో అన్నారు. ఇంకా చేసేది లేక వచ్చేసాను. ఇలాంటి సమయంలో నేను ఏం చెయ్యాలి అర్థం కాలేదు గురువు గురువు గారు అన్నాడు. శ్రావణభూతి, మనం ఎన్నో మార్లు చెప్పుకున్నాం. మొట్టమొదట మనకు కావాల్సింది సహనం, ఓర్పు. ఆ తర్వాత మనుషుల్లోకి ఎలా ప్రవేశించాలో నేర్పు. అజ్ఞానుల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇలాంటివి ఎదురవుతాయి. ఆసక్తి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు పూజిస్తారు, గౌరవిస్తారు, మర్యాదిస్తారు, కూర్చోపెడతారు, ఇవన్నీ చూపెడతారు. అప్పుడు మనం సహనం వహించాలి. ఇందుకు ఉదాహరణగా భర్తృహరి సుధాభి సుభాషితం ఒకటి రాశారు. సుభాషితము, సుభాషితము, సు అంటే మంచిది అని, భాషణ అంటే సంభాషణ, మాట్లాడడం, మంచిని చెప్పడం అని. అంటే ఏమి, ఏది చెప్పినా మంచి చెప్పాలి సమాజానికి, కానీ అజ్ఞానంగా మునిగిపోయేటువంటి మాటలు చెప్పకూడదు అని. అందుకు ఈ కార్యసాధకులు అనే వాళ్ళు ఎలా ఉంటారు అంటే, మనం కార్యం చేయాలనుకున్నప్పుడు దానికి కొన్ని మన గుణాలు అలవర్చుకోవాలి. అప్పుడే మనం కార్యసాధన చేయగలుగుతాం. ఆ పద్యం ఏమిటంటే, కార్యసాధకుడు ఏదైనా ఒక కార్యాన్ని సాధించాలనుకున్నవాడు, పట్టుదల కలిగిన వాడు, దాని మీద శ్రద్ధ ఆసక్తి ఉన్నటువంటి వాడు ఎలా ఉంటాడని భర్తృహరి ఈ చిన్న పద్యం ద్వారా చాలా గొప్పగా తెలియజేస్తున్నారు. ఏం తెలియజేస్తున్నారంటే, నొకచో నేలన్ బవలించు. ఒక్కొక్కసారి ఎక్కడ అవసరమైంది నేల మీదనో మట్టిలోనో దుమ్ములోనో పడుకోవాల్సి వస్తుంది. కార్యం సాధించాలంటే, అనుకున్న దాంట్లో విజయం పొందాలంటే ఆయన నేల మీద పడుకోవాల్సి పడుకుంటాడు, పడుకోవాల్సిన పరిస్థితుల్లో నేల మీద పడుకుంటాడు. లేదు ఒక్కొక్కసారి ఆయనకి గౌరవ మర్యాద ఇచ్చి పూల పాన్పు వేస్తారు, దాని మీద కూడా పడుకుంటాడు. నేను నేల మీద పడుకున్నాను కదా పూల పాన్పు ఎందుకు అని, లేదా పూల పాన్పు మీద పడుకున్నాను కదా నేల మీద ఏలటా పడుకునేది అని అన్నాడు. అలాంటి ఆలోచన రాడు రాదు. పూల పాన్పుపై ఏ విధంగా పడుకొని నిద్రపోతాడో నేల మీద పడుకోవాల్సి వచ్చినప్పుడు కూడా అలాగే పడుకుంటాడు.
నొక్కొక్క పని శాకంబులు ఆరగించు. ఒక్కొక్కసారి కాయగూరలు అడవులో ఏం దొరకవు. అడవులో ప్రయాణిస్తున్నప్పుడు ఆడేం దొరుకుతాయి? శాకాహారం ఏదో కాయలు పండ్లు వాటిని తీసుకొని తింటాడు. అంతేకాని నాకు ఇంటి దగ్గర జరిగినట్టుగా అన్ని పంచభక్ష పరమాన్నాలు కావాలా, లేకపోతే నేను ఉండలేను అనడు. ఎందుకు? అతని దృష్టి అంతా కార్యం మీదనే ఉంటుంది. డేగ దృష్టి అంతా నేల మీద, తనకు ఆహారం మీద. ఎంత ఎత్తులో ఉన్న డేగ కింద దానికి కావాల్సిన ఆహారం కనపడిందంటే చాలా వేగంగా వచ్చి ఆహారాన్ని పట్టుకెళ్తుంది, కానీ ఇంకేం ఆలోచించదు. అలా డేగ దృష్టి అంటాం దాన్ని. అదేవిధంగా కాయగూరలు తినాల్సినప్పుడు కాయగూరలు, కందమూలాలు, పండ్లు ఏదో దొరికింది తింటాడు. అలాగే ఒక్కొక్కసారి ఉత్కృష్ట శాల్యోదనములు, మంచి పంచభక్ష పరమాన్నాలు, ఉన్నతమైనటువంటి ఆహార పదార్థాలు, షడ్రుచులతో షడ్రుచోపేతమైనటువంటి భోజనాలు అవి పెట్టినా అవి తింటాడు. అవి తిన్నాం కదా, నేను కాయలు కందమూలాలు తినేది, నాకెందుకు ఇది అని అంటాడా? అనడు. అది కూడా తింటాడు. ఒక్కొక్క పరి బొంత ధరించు. బొంత ధరించు అంటే, బొంత అంటే ఏంది? ఏదో ఒక గుడ్డ పేలిక, అంటే ఏ మాసిందో పడిపోయిందో అక్కడ ఏదో ఉండింది అటు దాన్ని తాము పట్టేసి చుట్టుకుంటాడు. అట్లాంటి పరిస్థితులు అది కూడా చుట్టుకుంటాడు. లేదు ఒక్కొక్కసారి పట్టు వస్త్రాలు, యోగ్యాంబ శ్రేణులు. యోగ్యాంబర శ్రేణులు అంటే యోగ్యత, యోగ్యత కలిగిందంటే పట్టు వస్త్రాలు, కండువాలు, అద్భుతమైనటువంటి వస్త్రధారణ, ఇవన్నీ అవి వేసుకోమంటే కూడా వేసుకుంటాడు, అవి వేసుకుంటాడు. లేదా గోతాం చుట్టుకోమంటే కూడా, గోతాలంటే మనగా జనపనార కూడా బట్టలు ఏదో చర్మాలు ధరించి ఉంటారు కదా దేవ అనేక మంది, అట్లా దాన్ని కూడా ధరించేదానికి సిద్ధపడతాడు. దాన్ని ధరించేదానికి సిద్ధపడతాడు. ఇలా మంచి మంచి పట్టు వస్త్రాలు ఎదుర్కొన్నా కూడా సిద్ధపడతాడు. ఏది కాదన్నాడు ఆయన. నాకు అది కావాలి ఇది కావాలని కోరడు, ఏ దొరికితే దాంతో ఆనందిస్తాడు. అలా ఉంటాడు. సుఖాలు కలిగినప్పుడు సుఖాలు అనుభవిస్తాడు, దుఃఖాలు కలిగినప్పుడు దుఃఖం అనుభవిస్తాడు, కష్టాలు కలిగినప్పుడు కష్టాల్ని భరిస్తాడు, సంతోషం వచ్చినప్పుడు సంతోషాన్ని కూడా ఆనందంగా స్వీకరిస్తాడు. ఎవరు? కార్యసాధకుడు. లెక్కకు రానీయడు కార్యసాధకుడు. సుఖముల్ దుఃఖముల్ మదిన్, మనసులో సుఖానైనా దుఃఖానైనా ఎటువంటి పరిస్థితులు దగ్గరకు రానీయడు, అన్నీ సమానంగానే తీసుకుంటాడు. కార్యం మీద కన్నున్నవాడు. డేగ ఏ విధంగా తన ఆహారాన్ని పట్టుకుంటుందో ఆ విధంగా డేగ కన్ను అంటారు దాన్ని. అంటే ఏ కార్యం తలపెట్టాలో ఆ కార్యం మీదనే దృష్టి ఉంటుంది ఈ డేగ కన్ను ఉండేవాళ్ళకి. అలాంటి కార్యసాధకుడు వాడు ఒక కార్యం సాధించాలని ఒక రాజకుమారుడు కావచ్చు, లేదా ఇంక మంత్రి కుమారుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కార్యం సాధించాలని బయలుదేరినప్పుడు అన్నిటికీ సిద్ధపడే పోతాడు. నేల మీద పడుకోవాల్సిన నేల మీద పడుకుంటాడు, లేదు మంచి పాన్పు ఇస్తే పాన్పు మీద పడుకుని సిద్ధపడతాడు.
కనుక ఆ ధ్యాస అంతా కార్యంపైనే ఉంటుంది, ఏకాగ్రత అంతా పనిపైనే ఉంటుంది, చేయాలనుకున్న లక్ష్యాన్ని సాధించడం పైనే ఉంటుంది. అంతేకాని ఇవన్నీ కాదు. సుభాషితం అంటే మంచి భాషితం, మానవులకు జ్ఞానం వచ్చేది. మీరే ఒక పని సాధించాలంటే ఒక కార్యాన్ని కష్టాలను భరించండి, సంతోషాలని అనుభవించండి, కానీ రెండు సమానంగా తీసుకోండి. నాకు ఇక్కడ ఆనందం కలిగించినారే, అక్కడ వాళ్ళు దుఃఖ పెడితే నేను ఎట్లా, నువ్వు పైన పట్టిస్తే అట్లా ఉంది శ్రావణభూతి. అక్కడ వాళ్ళు అనుకున్నారా అంటే అన్నీ అనేవాళ్ళు అంటుంటారు, నీకు నిన్ను కోరుకునే వాళ్ళు నలుగురు ఐదు మంది ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పి రావచ్చు కదా. ఇంతమంది వద్దంటే నేను వద్దనుకొని వచ్చేస్తే ఎట్లా? నువ్వు జ్ఞానం చెప్పాలని పోయావు, నాకు వాళ్ళు వద్దు అనేసి అనేక మంది అన్నారు, కానీ కొంతమంది ఉన్నారు కదా కావాలనేవాళ్ళు గాలి. అంతేకాని వాళ్ళు సత్యనిష్ఠుడు శ్రావణభూతి తెలియజేశాడు. అందరం కూడా ఇలాగే ఉండాలని ఆశిస్తూ అనేక వందనాలతో ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.